మీకు ముందే అలవాటు ఉందిగా ఎందుకు లేదండి తలపోట తెనాసిను జ్వరం వస్తే ఎక్కువ వస్తుంది క్యాన్సర్ వస్తే మందులు కాదు మందు ఈ బీరు విస్క్ ఇలాంటివి చీ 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 అలాంటివి మేము తాగమండి నాకు అన్ని తెలుసు అయితే అన్ని తాగుతామండి మరి తాగనన్నారు కొనుక్కుని తాగమండి మీరు ఏం చేస్తారో నాకు అనవసరం వాడి దగ్గర ఒక్క రూపాయి కూడా మిగలకుండా మొత్తం అంత తాగేయండి ఆడి దగ్గర మీ దగ్గర కూడా ఏం మిగలకుండా తాగదు వాడు వస్తున్నాడు నువ్వు మాట్లాడు ఏంటి శీతాకాలం సమావేశాలు పెట్టారు ఇక్కడ వేసవ వెళ్ళిపోయిందని చూసి చాలు రేపు మా వాళ్ళు ఊరెళ్ళిపోతున్నారు ఎళ్లే ముందు వాళ్ళ దాహం తీరేలా మాంచి దావ తెమ్మని మాగారు చెప్పారు ఐడియా ఇచ్చిందే ఆయన ఓకే పార్టీ ఎలా ఉంది ఒక్కలే అసలు పార్టీ అంటే సమ్మర్ లో సెలివేంద్రం పెడతారు చూడు అలా మందు పెట్టాలి తాగినోడు తాగిన తాగుతాడు అచ్చరే నువ్వు తాగలే అమ్మో నేను తాగితే ఇంకేమన్నా ఉందా ఏ ఏం ఉండకుండా తాగుతాడు ఊరుకోండి మాకు తెలిస్తే తిడతాడని భయపడుతున్నట్టున్నాడు పాపం బిడ్డ వస్తే అని భయపడుతున్నాడు దెయ్యమా అవును నేను తాగితే నాకు కానీ దెయ్యం పడుతుంది దెయ్యాలంటే మనకి చాలా ఇంట్రెస్ట్ ఓసారి మా మాట్లాడుకుందాం అమ్మో వద్దండే అబ్బా పీడూ అబ్బా అది కానీ వచ్చింది అంటే మొగుంటుంది పంతటి కొడత్తది అయితే వెనకేదో చూపిందంట చంద్రముఖ ఎన్ని సరేడు అశ్వగలంలో సీతలకు కూర్చున్నాడు బాబు మేము బిక్కిరీ చేస్తున్నట్టున్నాడు అమ్మని వీడికి నిజంగానే దేయం పట్టేటంది నువ్వేం దేయ్యం పాపా హామినిరా అయితే సైలా నీకు ఏమవుతుంది మొగుడి మీద చేస్తాను కామని నీకు భోజనం పెట్టి నీ కోరిక తీరుద్దామని వచ్చాను కూర్చో వడ్డించండి వడ్డిస్తాగుండ

నిజమే మా ఆయన మీలా ఉండడు కొంచెం పొట్టిగా అయితే అక్కడ ఉన్నాడు ఏమండి ఆగలేస్తోంది అన్న నేను వడ్డించుకుంటాను కలుపుకోవడానికి ఏమైనా ఏమేను విత్ ముక్కలా వితౌట్ ముక్కలా పది నుంచి గోపురం చేస్తున్నావు

అప్పుడే ఈ నాటకాలు చేయాలి కానీ వచ్చిన పని కానీ తోండి మీరంతా మోసం చేస్తున్నారు మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడతా కామె నువ్వు శాంతించాలంటే మేమేం చేయాలి కళ్ళు మూసి లోపు కలకత్తాలో ఉండాలి ఓసారి కళ్ళు మూసుకో ఇప్పుడు నీ కళ్ళు జరవని చెప్పడానికి ఎవరు నేను ఉన్నాను ఇంకోసారి కళ్ళు మూసుకున్నానుకో నేను కూడా చూడు తమరి అమర ప్రేమికుడు తప్పతాగి పడిపోయి ఉన్నాడు నా కుటుంబాన్ని నా అంత గౌరవంగా చూసుకోవాలని చెప్పాను తన్ని తరవేశాడు మనవాళ్ళని ఇదేనా గౌరవం అంటే అంటే ఆడిప్పుడు ఇప్పుడు పంత హలో మాస్టర్ మీ గౌరవం కాపడాలనే కొట్టాను మావయ్యా ఆ నువ్వెందుకు మందు కొట్టావని అంటే నీలాంటి తాగుబోతు నా కూతురు నేను తాగలేదు మావయ్యా జస్ట్ యాక్టింగ్ అయినా ఈ ప్లానింగ్ అంతా మీరే చేసి ఏమీ తెలిచింది ఏమీ తాగకుండా అంతా తాకినంటే నటించలేనా మావయ్య మావయ్య బంగారం కిందకి వెళ్ళిన అన్నా నేను మావయ్యకు పెట్ట కదా దాన్ని నీతి చెప్పొచ్చేస్తానే నువ్వు వెళ్ళమ్మా బోయ్ బోయ్ ఇప్పుడు నేను పెట్టగా చెప్తా పెట్ట బతుకున్నంత కాదని చేమలు తింటది పెట్ట చచ్చిపోయే చేమలు పెట్టని తింటాయి ఇక్కడ పెట్టా గొప్పదే కాదు చేమలో గొప్పదే కాదు టైం ఎవడి టైం నడిస్తే ఆడే గొప్ప ఈ చెప్పింది కరెక్టే ఆ కొట్టేవాడిని తీసుకురావాలి కొట్టేవాడిని తీసుకురావాలంటే మాగారు మీరు ఇచ్చిన ఐడియాల వల్లే మొహంతా ఒడియాలు పెట్టినట్టు అయిపోయింది మాగారు ఈసారి ఐడియా నేను చెప్తాను నాకు ఫ్రెండ్ ఉన్నాడు ఆడి పేరు రాఖీ పండగ ఆడికి అనే మాట వినపడినా ప్రేమికులు కనపడినా కొట్టి ఐ లవ్ హ్యాండిల్ చేయగలరా మొన్న లవర్స్ డే రుంది పౌర్కులు ఏం చేశాడో తెలిస్తే మెంట్లెక్కిపోద్ది మీకు లేకపోతే ఇక్కడ నుంచి దూకేస్తా ప్రియా నువ్వు ఒప్పుకోకపోతే ఇక్కూ నుంచి దూకి చచ్చిపోతాను అస్మతి నేరో సూసైడ్ చేసుకోదు ను దిగిరా చచ్చిపోతా బాత్రూమ్ కబోర్డ్ లో బ్యాక్ కింద పడితే యాసిడ్ దెయ కొట్టాలి నాప్టిల్ గొళ్ళేలు వేయి కొట్టు బై బై పట్కో ఇదే ఈ రోజు ఆ యాస దయగాడి గే దబపిచే నేను ఏం చేసనో మూసుకొని కూర్చోమని చెప్పు రాధా గోపి రాధా గోపి నీ కళ్ళతో నన్ను చూడగలిగి ఉంటే నేను ఎంత అందంగా ఉండేదానో నీకు తెలిసి ఉండేది నీకు కళ్ళు లేవు కదా నువ్వు అంత అందంగా ఉంటే కళ్ళున్నాను రాధాకి ఎందుకు రాణిస్తారు మాట ఇంటో చెప్పు తమ్ముడు నీకు దేవుడి దృష్టి చెప్పిన దివి దృష్టి ఇచ్చారా తమ్ముడు అసలు నువ్వు ఎటువంటి దాంతో తిరుగుతురావు తెస్తా రా నీకు నీ కర్రీ పూలతో నువ్వు లేదు కళ్ళు తమ్ముడు పోతుంది అంతగా నువ్వు నీ ఉండు తమ్ముడు ఇప్పుడే వస్తా ఉండు తమ్ముడు నువ్వు ఇక్కడే ఉడ్రా నీ జీవితంలో ఆ ఎవడురా నువ్వు నీ పేరేంటి నీ ఊరేంటి మాకు ఏంటి నా పేరు రాఖీ పండగ మిగతా డీటెయిల్స్ మాకు అవసరం లేదు డీటెయిల్ రాకీల ఎగిరి పడితే లవ్ చేస్తే పోయేదే తప్ప వచ్చేదే ఉండదరా వీడి అమ్మాయిలు ఎవరు పడుండరు అందుకే తమ్ముడు నన్ను అమ్మాయిలు అందరితో నేను రాఖీలు కట్టించుకుంటే ఇప్పుడు నాకు లేకుండా పోయింది ఎక్కడో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మోసం చేశారని అందరినీ కొట్టడం ఎంతవరకు గుడ్ క్వశ్చన్ ఇంట్లో ఒక దోమ గుట్టింది అనుకో అవుట్ పెట్టి అన్ని దోమలు చంపేస్తా ఇది కూడా అంతే రెండు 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 అండి కట్టించుకోండి ఇప్పటికే మీకు చాలా ఇష్టం ఐదు నిమిషాల్లో ఎక్కువ సౌండ్ లో నీతోనే సమాధానం చెప్పిస్తా నాకున్న పెద్దరికం వల్ల గౌరవం వల్ల అలా చేయలేకపోతున్నాను కానీ లేకపోతే ప్రేమించుకుంటున్నాననే వాళ్ళని కొట్టాలి అయితే నేను ఫోన్ కొడతాను కొట్టు చిత్త కొట్టమని చెప్పండి మా మామ నన్ను కొట్టడానికి ఎవడో మనిషిని పెట్టాడంట అయితే వాడిని కొట్టడానికి మనం మనిషిని పెడతాం ఎందుకు నేనున్నాగా వద్దు ఉన్నాగా నేను చెప్పినట్టు చెయ్యి పాత సినిమాలో వెళ్ళను మంటొచ్చే బాణం వేస్తాడు అప్పుడు మన హీరో నీళ్ళొచ్చే బాణం వేస్తాడు దెబ్బకి మంటలు చాలా అలాగే వాడో కొన్ని దింపాడు మనం ఒక దింపుతాం అప్పుడు దెబ్బకి వాడు సైలెంట్ అయిపోతాడు ఇప్పుడు మనం దింపాల్సిన బాణం ఎవడు వాడి పేరు దయా వాడికి లేందే అది